పొద్దున్నే ఎవరబ్బా అని అది మూతి బయట పెట్టింది. మా బేబక్క దాని మూతి పట్టుకుని బయటికి లాగేసింది. హలో అందరికి నమస్కారం, this is Ramija. ఏందండి తమ్నైల్లో నవ్వి నవ్వి పొట్ట పట్టుకోవాలని రాశారు? అవునండి, నిజమే. దీనికోసం మీరు ఈ వీడియో పూర్తిగా చూడాలి. ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్న సిచ్యువేషన్ నా చిన్నప్పుడు జరిగింది. అది మేము పల్లెటూరులో ఉన్నప్పుడు, అంటే పల్లెటూరులో అంటే ఇంకా తెల్లవారుజామున అప్పుడు బాత్రూమ్స్ ఏం లేవు కాబట్టి బయటికి వెళ్ళే వాళ్ళము. అప్పుడు మేము ఇంకా పిల్లలం అన్నమాట. పిల్ల గుంపు చాలా, అంటే ఒక గుంపులో 5-6 మంది పిల్లలు ఉండేవాళ్ళు, ఇంకా పెద్దోళ్ళు. ఆ రోజు తెల్లవారుజామున మా ఫ్రెండ్స్ వచ్చి పిలిచారనమాట. చెంబుకని పిలిస్తే ఇంకా చెప్పేదే లేదు, ఎంత పనైనా వదిలేసి ఇంకా వెళ్ళిపోతారు. ఇంక అంతే, ఆ చెంబుకు బయటికి వెళ్ళాలంటే అంత ఉత్సాహం అన్నమాట. అప్పుడు ఏందో అప్పుడు అలా ఉండేది. మా చిన్నపిల్లల గుంపులో ఒక 5గురు ఉన్నారు, ఇంకా పెద్దవాళ్ళలో వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు. ఇంకా మా అందరు కలిసి ఇంకా వేసుకుని వెళ్ళిపోయాము మైదానానికి. ఇంకా వెళ్ళిన తర్వాత ఎవరి చోటు వాళ్ళు చూసుకొని కూర్చున్నాము. ఆ పొదలు ఎలా ఉన్నాయంటే ఒకరికి ఒకరు కనిపించడం లేదు. అది బాగా తెల్లవారింది, అంటే కొంచెం మసక మసకగా ఉంది, కొంచెం చీకటిలాగే ఉంది. ఇంకా అందరూ ఎవరి పని వాళ్ళు కానిస్తున్నారు. అప్పుడే కొంచెం దూరంగా, అంటే మేము వెళ్ళిన చోట అక్కడ ఒక వాగు ఉంటుందన్నమాట. ఆ వాగుకి మా అవతల పక్కన ఒక చిల్ల చెట్టు ఉంటది. ఆ చిల్ల చెట్టు కాడ ఎవరో ఒక మనిషి ఉన్నట్టు మా బేబక్క గమనించిందన్నమాట. గమనించి ఇంకా చూడండి, ఇంకా పోయి పోయి ఆ వాడెవడో గాని మా బేబక్క కళ్ళలోనే పడ్డాడు. ఇంకా వాడు చచ్చినట్టే. ఇంకా అందరికి సైగ చేసేసింది. ఇంకా అందరూ సైగ చేసేసరికి మేము మాత్రం భయపడకుండా అండి ఇంకా వాగు దాటేసి ఆ చిల్ల చెట్టుకి ఇంకా రౌండ్ కట్టేసాం వాడిని. రౌండ్ కట్టి వాడి దగ్గరికి వెళ్ళి కొట్టాం చూడండి, మామూలుగా కొట్టలేదు, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టామన్నమాట. ఇంకా మా బేబక్క కొట్టిన కొట్టుడికైతే వాడు ఇంకా నేల కతుక్కున్నాడన్నమాట. ఇంకా ఇంకొట్టిన తర్వాత అడిగాము, ఎందుకురా నువ్వు ఇక్కడికి వచ్చావని. ఈ మాట ఎప్పుడండి అడగాల్సింది, కొట్టక ముందు కదా. మేము మాత్రం కొట్టిన తర్వాత అడిగాము. నేను మాత్రం అండి నా చెయ్యి యూజ్ చేయకుండానే కొట్టాను. ఎలా కొట్టానో కొంచెం ఆలోచించండి, నేను మాత్రం వీడియో లాస్ట్లో చెప్పేస్తాను. మేము కొట్టిన కొట్టుడికి వాడు మాత్రం ఇంకా ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంతకీ వాడు అక్కడికి వచ్చింది పుట్టగొడుగుల కోసం అండి. అది వర్షాకాలం కాబట్టి చిత్తకార్తీ బాగా పుట్టగొడుగులు కాస్తున్నాయి, అందుకు వాడు వచ్చాడు అక్కడికి. ఇంకా మేము కూడా ప్లాన్ వేసుకున్నాము ఉండి, మేము కూడా పుట్టగొడుగులను చూద్దాము ఎక్కడైనా దొరుకుతాయేమో అని. పిల్లలు మీరందరూ తలా ఒక దిక్కున వెళ్ళండి, అందరూ ఒకే చోట చూస్తే దొరకవేమో, ఎవరు దొరికినా కేకేయండి, అందరూ వచ్చి కోసుకుందాము అని చెప్పింది. ఇంకా మేము పిల్లలందరం కలిసి ఇంకా తలా ఒక దిక్కుకి వెళ్ళిపోయాము. మా బేబక్క ఒక దిక్కుకి వెళ్ళింది.
నేను మాత్రము మా బేబక్క కొంచెం దగ్గరలోనే ఉన్నాను. కొంచెం దూరంలో మా బేబక్క ఒక చెట్టు కాడ వంగిందన్నమాట. ఇంకా వంగితే అర్థం ఏమిటి, ఇంకా పుట్టగొడుగులు అక్కడ ఉన్నాయనే కదా. వెళ్ళాము, ఇంకా ఇద్దరు కలిసి కోసుకుంటున్నాము. అప్పుడే మా బేబక్క ఏందో డౌట్ వచ్చి నా వైపు తిరిగి, ఏంది రమీజా ఇది, ఏంది పుట్టగొడుగు ఇంత పొడవు ఉందని దాన్ని పట్టుకొని లాగేసిందండి. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటది, అదొక పామండి బాబు. ఇంకా చూడండి ఆ పుట్టగొడుగులు ఎక్కడ పోయాయో ఏమో. ఇంకా పరిగే పరుగు, ఇంకా పిల్లలందరము ఇంకా అందరం కలిసి ఇంక ఇళ్ళకి పరిగెత్తాము. ఇంకా ఇంటికి వెళ్ళి నేను జరిగిందంతా మా అమ్మకి చెప్పాను. ఒక అరగంట ఆగండి మా అమ్మ కేకలేస్తుందండి. ఎందుకంటే బంగారం లాంటి చెంబు పోగొట్టేసుకొని వచ్చావే అంది. ఇంకెక్కడి చెంబు అండి, చెంబుకి సొట్టడిపోతే. అంటే నేను ఇందాక చేయితో కొట్టలేదన్నాను కదా, వాడితో చెంబుతోనే అండి నేను కొట్టింది. దెబ్బకి సొట్టబడిపోయింది చెంబు. ఇంకా మరుసటి రోజు వెళ్ళి నేను ఆ చెంబు తెచ్చేసి మా అమ్మకి ఇచ్చేసాను. ఇందులో మీకు ఏ క్యారెక్టర్ నచ్చిందో నా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అదే విధంగా ఏమైనా మీకు డౌట్ వచ్చినా కూడా నా కామెంట్స్లో రాయండి. ఓకే అండి, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Okay, bye. మరిన్ని ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని కావాలంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండి. ఓకే, అందరికీ బాయ్ బాయ్, నమస్కారం.